నమస్తే సార్.
నమస్కారం
సార్, మనం రత్నాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, సో అందులో మొదటగా వచ్చేసి వజ్రం గురించి తెలుసుకుందాం సార్. అసలు వజ్రం ఎవరు ధరించాలి, వజ్రం వలన ఉపయోగాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
వజ్రము అనేటువంటిది శుక్రుడికి సంబంధించినటువంటి ఒక రత్నం. ఈ శుక్రుడు దేనికి కారకుడు? కళలకి, అన్ని రకరకాల ఫైన్ ఆర్ట్స్, అన్ని రకాలైనటువంటి, లేకపోతే హోటల్ మేనేజ్మెంటు, లేకపోతే ఏదైనా ఇతరత్ర మన ఈ బ్యూటీ ఎయిడ్స్ ఉంటాయి కదా, బ్యూటీషియన్స్ వీళ్ళంతా కూడా ఏదైనా అలంకరణకి సంబంధించినటువంటి, లగ్జరీకి సంబంధించినటువంటి, వాహనాలకు సంబంధించినటువంటి గ్రహం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా శుక్రుడే కారకుడు. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే వివాహంలో ఒకానొక కాలంలో వివాహంలో ఈరోజు కూడా ఎంగేజ్మెంట్లో వజ్రాల ఉంగరాలు ధరిస్తారు. ఎందుకు ధరిస్తారు అని అంటే ఒక సంసార జీవితము ఆనందమయంగా ఉండాలని ఒక కమిట్మెంట్ కోసము డైమండ్ను ధరింపజేస్తారు. అక్కడ జనరల్గా ఏంటంటే అంటే విలువ, వజ్రం యొక్క విలువ చాలా ఎక్కువ, తక్కువ భరించలేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఏ పచ్చనో ఏ కెంపో ధరింపజేస్తారు. కానీ బేసిక్గా బాగా ధనవంతులు భరించగలిగినటువంటి వాళ్ళు సంసారంలోకి వెళ్తున్నారు కదా, వీళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే శుక్రుడు దేనికి కారకుడు? కళత్రకారకుడు, వాహనకారకుడు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఆ వజ్రాలకు సంబంధించిన ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. అయితే మరి ఒక జాతక చక్రంలో 12 రాసులు ఉన్నాయి. 12 రాసుల్లో ఈ శుక్రునికి సంబంధించినటువంటి రాసులేవి, ఇది మనం అర్థం చేసుకోవాలి. శుక్రునికి సంబంధించినటువంటి రాసులు తులారాశి, వృషభ రాశి. ఈ రెండు రాశులకి శుక్రుడు అధిపతి.
అధిపతి.
ఈ అధిపతికి సంబంధించింది వజ్రం. అయితే జాతక చక్రంలో మొట్టమొదట ధరించకూడనటువంటి వాళ్ళు ఎవరు? సపోజ్ అనుకుందామండి, మీది తులాలగ్నం. తులాలగ్నానికి మరి నేనేం చేస్తాను, తులాలగ్నానికి అధిపతి శుక్రుడు కనుక ఈ శుక్రుడి యొక్క వజ్రాన్ని ధరించినట్టయితే సకల సంపదలు కలుగుతాయి, అద్భుతమైన వాహనాలు కొంటావు, బిల్డింగులు కడతావు, అది చేస్తావు ఇది చేస్తావు అనే చెప్పే బదులు మొట్టమొదట ఆ శుక్రుడు ఎక్కడున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ శుక్రుడికి సంబంధించినటువంటి మిత్రగ్రహాలు ఎవరు? బుధుడు, శని. ఈ బుధుడు శని ఏ భావాలకి కారకుడు? సరే, ఈ శుక్రుడు ఎక్కడున్నాడు? మెయిన్గా మొట్టమొదట శుక్రుడు ఎప్పుడైతే ఆరవ స్థానము, ఆరవ స్థానం అంటే శత్రు రోగ రుణస్థానం, ఈ స్థానంలో శుక్రుడు కనుక ఉన్నటువంటి పక్షంలో ఖచ్చితంగా వజ్రము ధరించరాదు.
లేదు అష్టమంలో 8వ స్థానం ఆయుస్థానంలో ఉన్నాడయ్యా అంటే తులా లగ్నం కానీ లేకపోతే వృషభ లగ్నం కానీ, ఈ లగ్నానికి సంబంధించినటువంటి శుక్రుడు షష్టమంలో కానీ అష్టమంలో కానీ, అష్టమంలో ఉంటే కూడా ధరించకూడదు. వ్యయంలో కానీ అంటే లాస్ అంటే నష్టపరిచేటువంటి భావనలో ఉన్నాడు అనుకోండి, వజ్రం ధరించాడు అనుకోండి, ఏ యాక్సిడెంటో అవుద్ది, లేదా ఏ వాహన ప్రమాదమో జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే వాహనకారకుడు ఆయన. అప్పుడు ఏమైంది, శరీరము దెబ్బతింది. అంటే అనవసరంగా మనం కొని తెచ్చుకున్న వాళ్ళమయ్యాం. అంటే వజ్రం అందుకనే ధరించాలి. అందుకనే కొన్ని కొన్ని సంఘటనల చరిత్రలో మనం తీసుకున్నట్టయితే ఈ ఇండియా నుంచి దొంగతనం చేసి తీసుకుపోయినటువంటి వజ్రాలు ధరించిన తర్వాత వాళ్ళు యాక్సిడెంట్లలో చనిపోవటం, లేకపోతే యుద్ధాలు సంభవించి సర్వనాశనం అయిపోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి. సో ధరించేటప్పుడు ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మకర లగ్నము కుంభ లగ్నము అధిపతి ఎవరంటే శనైశ్వరుడు. ఆ శనైశ్వరుడికి శుక్రుడు మిత్రుడు, లేదా కన్యా లగ్నము లేకపోతే మిథున లగ్నము, ఈ రెండు లగ్నాలకి ఎవరు అధిపతి అంటే బుధుడు. వీళ్ళు ఆయన కూడా శనైశ్వరుడికి మిత్రుడే. అంటే వీళ్ళు ముగ్గురు మిత్రులు అయ్యారు. ఎప్పుడైతే మిత్రులు అయ్యారో ఈ ముగ్గురులో గనక ఒకవేళ ఎవరు కూడా షష్టమంలో అష్టమంలో వ్యయంలో లేరో అప్పుడు ఖచ్చితంగా వజ్రము, వజ్రంతో పాటు నీలము, నీలంతో పాటు పచ్చ ధరించవచ్చు. కానీ వజ్రము అనేటువంటిది ఎప్పుడైతే శుక్రుడికి కారణమైందో, మరి సపోజ్ శుక్రుడికి శత్రుగ్రహాలేవి? రవి, చంద్రుడు, ఆ తర్వాత కుజుడు, ఆ తర్వాత గురువు, వీళ్ళేమో శత్రువులు. ఇప్పుడు మీరేం చేశారు, ఏదో ఈ లగ్నాన్ని బట్టి ఏదో ధనుర్లగ్నము మీది, ధనుర్లగ్నానికి శత్రువులు ఎవరు? శనైశ్వరుడు. ఆ శత్రువు మరి బుధుడు, బుధుడు కూడా శత్రువే, ఆ తర్వాత శుక్రుడు కూడా శత్రువే. మరి ఆ రకంగా మీరు ధరించారని లగ్నం ఒకటైపోయింది, రత్నం ఒకటైపోయింది, ఏం జరుగుతుంది అంటే చావు కొని తెచ్చుకోవటం అన్నమాట. అంటే కష్టాలు కొని తెచ్చుకోవటం, మరణ వేదన కొని తెచ్చుకోవటం, నష్టాలు కొని తెచ్చుకోవటం. అందుకని ఎప్పుడు కూడా ఖచ్చితంగా లగ్నాధిపతి అయినప్పటికీ కూడా, అంటే తులా లగ్నము వృషభ లగ్నం అయినప్పటికీ కూడా వజ్రాన్ని ధరించవచ్చు. కానీ ఆ రెండు రాశులకి అధిపతి శుక్రుడు ఈ యొక్క షష్టమంలో అష్టమంలో వ్యయంలో ఉంటే వజ్రము ధరించరాదు. నీ లగ్నాధిపతి అయినప్పటికీ కూడా అతను మీకు శత్రువుతో సమానమే. అంటే మీకు ఆ భావాల యొక్క కష్ట నష్టాలు మీకు కలిగి తీరుతాయి అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క వజ్రముని, ఈ వజ్రం అంటే ఏంటి, ఎన్నో కలర్స్ ఉంటాయి, 17 గ్రేడ్స్ ఉన్నాయి, ఎన్నో కలర్స్ ఉంటాయి. అన్ని వజ్రాలు జ్యోతిష రత్నాలు కాదు.
వజ్రం అనేది దాని కట్టర్ అంటే రెండు రకాల కట్స్ ఉంటాయి. ఒకటి యారో, ఇంకొకటి వచ్చి హార్ట్స్. అంటే ఇందులో కటింగ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత వాటిలో ఎటువంటి ఇంక్లూజన్స్ అంటే నల్లటి స్పాట్స్ కానీ రెడ్ స్పాట్స్ కానీ ఇలా ఉన్నాయనుకోండి, ఆ వజ్రం ధరించారనుకోండి, అంటే మీకు ఖచ్చితంగా అలా లేదు, షష్టమంలో శుక్రుడు లేడు, అష్టమంలో లేడు, వ్యయంలో కూడా లేడు, శుక్రుడు ఏదో భాగ్యభావంలో ఉన్నాడు, 9వ స్థానంలో ఉన్నాడు, వజ్రాన్ని ధరించవచ్చు కదా అని వజ్రాన్ని మీరు పెట్టేసుకున్నారు.
హ్మ్.
అయినా యాక్సిడెంట్ అయిందనుకోండి, ఎందుకయింది అంటే వజ్రంలో దోషం ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
ఎలాంటి దోషం ఉంది, ఏం దోషం ఉంది, దాన్ని మనం గట్టిగా పరీక్షించినట్టయితే ఓహో మనకు దోషాలన్నీ బయటపడతాయి.
ఓకే.
అంటే హస్త సాముద్రికం ఎలా ఉంటుందో రత్న సాముద్రికం కూడా ఉంటుంది.
హుహు.
ఆ రత్న సాముద్రికంలో కూడా మీరు తర్ఫీదు పొంది ఉండాలి. ఎప్పుడైతే మీరు సజెస్ట్ చేశారో, అతను వజ్రాన్ని ధరించారో, ఇప్పుడు మన డాక్టర్స్ ఏం చేస్తారు, మీరు ట్యాబ్లెట్స్ కొనుక్కొని తీసుకొని రండి, ఒకసారి చూసిన తర్వాత మీరు వేసుకోండి అంటే, వజ్రాన్ని కూడా మీరు ఎక్కడో కొనేసుకుంటారు. అది ఖచ్చితంగా జ్యోతిష్యునికి మళ్ళీ చూపించాలి. చూపించిన తర్వాత ఆ వజ్రం అతను చూస్తాడు.
హ్మ్.
అంటే ముందు అతను ఎక్స్పర్ట్ అయి ఉండాలి, ఈ రత్న శాస్త్రంలో ఎక్స్పర్ట్ అయి ఉండాలి.
హ్మ్.
జ్యోతిష్యుడు మాత్రమే అయి ఉంటే లాభం లేదు. సజెస్ట్ చేయగానే సరిపోదు, బాధ్యత ఉంది. బాధ్యత ఎంతవరకు ఉంది అని అంటే నువ్వు నీకు ధరింపజేసే వరకు జ్యోతిష్యుడికి బాధ్యత ఉంది. ఈ ఖచ్చితంగా ఆ వజ్రంలో ఏం దోషాలు ఉన్నాయి అది తెలుసుకొని ఆ తర్వాత మాత్రమే అతనితో పెట్టించినటువంటి పక్షాన్ని ఏ ఆపద లేదు. ఇవేమీ తెలుసుకోకుండా లగ్నాధిపతి అయినప్పటికి కూడా అష్టమంలో షష్టమంలో వ్యయంలో లేకపోయినప్పటికీ కూడా మీరు ధరిస్తే మృత్యుబాధ అనుభవించవచ్చు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అందుకని వజ్రాన్ని ధరించేటప్పుడు అన్ని రకాలుగా చూసుకోవాలి. ఇకపోతే ల్యాబ్ సర్టిఫికెట్ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ ల్యాబ్ సర్టిఫికెట్లో మనకేం అర్థమవుతుందంటే దాని యొక్క హార్డ్నెస్ ఏంటి, దాని గురు ఆకర్షణ శక్తి, గురుత్వాకర్షణ శక్తి ఏంటి, దాని ట్రాన్స్పరెన్సీ ఏంటి, దాని కట్ ఏంది, దాని కలర్ ఏంది, ఇవన్నీ 4 పారామీటర్స్ మీద ఒక రత్నం అనేది ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఆర్డర్లో ఉండి తీరాల్సిందే.
హ్మ్.
ఉంటేనే అది న్యాచురల్ రత్నము అని అర్థమవుతుంది, లేకపోతే అది సింథటికో ఆర్టిఫిషియల్ రత్నం అవుతుంది. సో ఈ శుక్రుడికి సంబంధించినటువంటి వజ్రాన్ని ఎప్పుడైతే ధరిస్తామో అది వ్యతిరేక పద్ధతిలో ధరించినట్టయితే మృత్యుబాధను అనుభవించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కలుగుతుంది.
హ్మ్.
అంచేత చాలా జాగ్రత్తలు పడి ఆ రత్నాన్ని ధరించాలి.